ఈరోజు ఎన్టీఆర్ 102వ జయంతి నిజంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగ చేయటం తెలుగు శక్తి హర్షం వ్యక్తం చేస్తుంది. గత కొన్ని రోజులుగా ఈ విషయం పైన మేము గట్టిగా పోరాటం చేశాం. ఎందుకంటే ఎన్టీఆర్ జనాల్ని పార్టీగా కాదు ఒక భగవంతుడిగా కొలుస్తున్నారు. మరి అలాంటి వ్యక్తికి ఈవేళ చేయటం నిజంగా తెలుగు జాతి గర్వపడుతుంది. ఒక దసరా, దీపావళి, ఉగాది, కృష్ణాష్టమి, సంక్రాంతి అన్ని పండుగలు ఒకే వేళ వచ్చినట్టు ఈవేళ వచ్చింది. మేము ఒకటే కోరుతున్నాం, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇది ఒక చరిత్ర నిర్మిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే మేము ఒకటే, ఈ మహానాడుకి ఇది ఒక సరికొత్త వెలుగు వచ్చింది డెఫినెట్గా. అదే ఎన్టీ రామారావు గారు మనం చూసాం, 82లో కాంగ్రెస్ పార్టీ తెలుగు వారు అణచివేస్తుంటే మేము మద్రాసే కాదు, ఇడ్లీ సాంబార్ కాదు, మాకు రాష్ట్రం ఉంది, తెలుగు జాతి ఉందని చెప్పి ఆ రోజు పార్టీ పెట్టి 9 మాసాల్లో మళ్ళీ సృష్టించారు. ఈవేళ ప్రపంచంలో కానీ దేశంలో కానీ ఎన్టీఆర్ లాగా రికార్డ్ బ్రేక్ చేసే మగాడు మనగాడు పుట్టడు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఒక సిద్ధాంతం పుట్టింది, సమాజమే దేవాలయం, ప్రజలే దేవాలయం పార్టీ. ఆయన పెట్టిన ముహూర్త బలం అలాంటిది. అదే తెలుగుదేశం పార్టీ తెలుగు జాతి ఉన్నంతవరకు ఈ పార్టీకి చావలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు ఒకటే కోరుతున్నాం, నిండు నూరేళ్ళు మీరు ఉండాలి, ఆంధ్రప్రదేశ్ని ప్రపంచానికి తీసుకెళ్ళాలి. ఈవేళ తెలుగు వారి పౌరుషాన్ని ప్రపంచానికి చాటిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తెలుగు వారు ఆత్మ ఎన్టీఆర్ నిలబెట్టి, ఎన్టీఆర్ అయితే చంద్రబాబు నిలబెట్టారు. అందువల్ల వాళ్ళు చాలా మంది నన్ను ఈ మధ్యకాలంలో కోవట్టన్నారు, కానీ ఈ కోవట్టే ఎన్టీఆర్ది జయంతి చేసేలాగా అధికారంగా తీసుకొచ్చాం. అందువల్ల ఈ బివి రామ్కి ఎన్టీ రామారావు మరణం 18 అయితే నా జన్మం జనవరి 18. అందువల్ల ఎన్టీ రామారావు గారు నాకు విడిచిన బంధం ఉంది. డెఫినెట్గా ఒక తెలుగుదేశం పార్టీ అభిమానిగా చేశా, అంతేకాని డ్రామాలు ఆడలే. అదే డెఫినెట్గా చంద్రబాబు ఈ సెల్యూట్ చంద్రబాబు నాయుడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఓ విజన్ లీడర్. డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ని ప్రపంచం తీసుకెళ్తారు. డెఫినెట్గా ఈ మహానాడు కడపలో ఊహించిన విధంగా జనాలు వస్తున్నారు. నిజంగా జగన్ అడ్డాలోనే అవుట్ అయిపోయింది. అంటే తెలుగుదేశం పార్టీ ఎవరికి అదే ఈ పార్టీకి చావలేదు, ఏ పార్టీలో పోవాలి తప్ప ఎన్టీఆర్ పార్టీకి చావు మనం చేస్తూ జై హింద్, జోహార్ ఎన్టీఆర్.